ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా ఒక్కసారి నన్ను తాకి చూడు బిడ్డ, రెండు గుడ్ న్యూస్లు వింటావు. ఒక్కసారి నన్ను మనస్ఫూర్తిగా తాకి చూడు తల్లి, నీ కోసం ఒక మధురమైనటువంటి వార్త ఎదురు చూస్తూ ఉంది అని మనకు ఒక మంచి సందేశాన్ని అయితే అందించబోతున్నారు. నీవు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా బాబా అని నన్ను తాకి చూడు తల్లి, త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కోరిక నెరవేరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే ఆనందంతో నా ద్వారకామాయిలో అడుగు పెడతావు. అనుకున్నవన్నీ పొందాలి అని కోరుకుంటే సరిపోతుందా? అందుకోసం ఎక్కువగా ప్రయత్నం చేయాలి కదా. అలాగే నీకు ఎంతో నిజాయితీ, పట్టుదల ఉంది. సమస్య ఏదైనా కానీ నీకు త్వరలోనే పరిష్కారం నేను చూపిస్తాను. ఏ మాత్రం కూడా అధైర్యపడవద్దు. సమయానుగుణంగా నీకు అన్నీ కూడా చక్కబెడతాను. ఇంకా ఎందుకు దిగులుతో ఉన్నావు తల్లి? నువ్వు కోరుకున్నవన్నీ అలా జరుగుతాయిలే. కుటుంబ బాధ్యత జాగ్రత్తగా నిర్వర్తించు. మనసులో బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో కుంగిపోతున్నావు కదా. నన్ను గుర్తించుకో తల్లి. నీ బాబాని, నీ సాయిని నేను ఉండగా నీకు అసలు దిగులెందుకు చెప్పు. ప్రశాంతంగా నన్ను ధ్యానిస్తూ ఉండు. రేపు గురువారం నా ఆలయానికి వచ్చి నన్ను తదేకంగా చూస్తూ నా ఆచరణాలను ఆశ్రయించు. తప్పకుండా నీలో ఒక అద్భుతమైనటువంటి ఆలోచన విధానం మొదలవుతుంది. ఈ మధ్య మా ఆలయానికి రావడం కూడా లేదు. నీకు నాకు మధ్య దూరం పెరగడం నాకు ఏ మాత్రం కూడా నచ్చడం లేదు. ఈ మధ్యకాలంలో నీకు నాపై అంత నమ్మకం ఉంటుందా అనేది ఇక్కడ ప్రధానం. ఎలాంటి భయం కూడా నీకు పెట్టుకోవద్దు తల్లి. నీవు ఏదైనా కోల్పోతావేమో అని అస్సలు అధైర్యపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే నేను ఉన్నాను. త్వరలోనే నీకు మంచి శుభవార్త వింటావు. తర్వాత మీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. నీ బ్రతుకులో చీకటి వెళ్ళిపోయి వెలుగులు రేఖలు రాబోతున్నాయి. ఇక నుండి నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతుంది. నీవే తలుచుకున్నటువంటి మంచి పని నీకు నెరవేరేటటువంటి సమయం ఆసన్నమైంది. అంతా కూడా ఏది జరిగినా కూడా నా మంచి కోసమే అని అలాగే జరుగుతుంది. మంచి మనసుతో నీవు ఏదైతే కోరుకుంటావో అదే నీ వద్దకు వస్తుంది. ఎవరో ఏదో అనుకుంటున్నారు అని నీవు ఏమాత్రం కూడా బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఏమీ కాదు అనుకునేవారు నీకు ఎలాంటి సహాయం చేయరు. ఏది చేసినా కూడా కేవలం మీ స్వయంకృతమే.
అంతా నీ కష్టార్జితమై నీకు ఎవరూ సహాయం చేయడం లేదని బాధపడవద్దు. మనసు నిండా నీ సాయి రూపాన్ని నింపుకొని నీ పని నేను శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. నీకు కాలక్షేపానికి ఏడవడానికి పెట్టేటటువంటి సమయం జీవితంలో ఎలా బ్రతకాలి అనే దానిపై శ్రద్ధ పెట్టు. తప్పకుండా ఒక మంచి స్థాయికి చేరుతావు. నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నీకు ప్రమాణం చేస్తున్నాను. అయినా కూడా నా తోడు ఎప్పుడూ నీకే ఉంటుంది. అది నీవు గుర్తించు. నీవు ఎలా అయితే ఊహించుకుంటున్నావో నీ జీవితం అలాగే ఉంటుంది. మంచి శుభగడియలు నీ జీవితంలో ప్రారంభమవుతున్నాయి. నువ్వే శుభవార్త వినాలి అని ఎదురు చూస్తున్నావో అదే నీ వరకు చేరబోతుంది. ప్రతిరోజు కూడా నన్ను మర్చిపోకుండా నా ఆలయానికి వచ్చి నా దర్శనం చేసుకో. నీవు నన్ను మర్చిపోయినా నేను ఏమాత్రం నేను నిన్ను మర్చిపోలేను. నీవు మోస్తున్నటువంటి భారాలన్నీ ఎలాంటి ఆలోచన లేకుండా నాకు అప్పచెప్పు. వాటిని నేను స్వీకరిస్తాను. నీకు సంతోషమైనటువంటి జీవితాన్ని అందిస్తాను. కష్టంలో ఉన్నప్పుడు మీకు ఎటు చూసినా కూడా ఈ బాబాని చెంతన ఉంటాడు అని ఎప్పుడూ మర్చిపోవద్దు తల్లి. అలాగే నిన్ను ప్రతిరోజు కూడా నా ఆలయానికి రా అని ఎందుకు చెబుతున్నానో తెలుసా? అసలు నీవు నన్ను దర్శించుకోవాలి అంటే మీకు కావలసినటువంటి అర్హత ఏంటో తెలుసా? నాకు ఎంతో ఇష్టమైనటువంటి బిడ్డవు నీవు. అందుకే అంతలా చెబుతున్నాను తల్లి. నీ పట్ల నీవు అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అతి త్వరలోనే నీకు నా నుండి ఒక మంచి అద్భుతమైనటువంటి శుభవార్త వస్తుంది. అది నీవు ఎంతో ఆనందంగా స్వీకరించేటటువంటి రోజు దగ్గరలో ఉంది. జీవితంలో కొన్ని రోజులైనా సరే సుఖంగా ఉందామనుకుంటే ఏదో ఒక కష్టం వస్తూనే ఉంది అనుకుంటున్నావు కదూ. అంతా కూడా కేవలం దైవలీల. ఇష్టదైవాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. సాయిని సేవిస్తూ ఉండు. నీకు ఏదైతే తలచావో ఆ కార్యం తప్పకుండా నెరవేరుతుంది. జరిగినది జరుగుతున్నది అంతా కూడా నీ సాయి అనుగ్రహమే. ఇంకా నీవు ఎలాంటి సొంత ప్రలోభాలు చెప్పుకోకుండా స్వచ్ఛమైనటువంటి మనసుతో నీ పని యందు లగ్నమై ఉండు. ఆ తర్వాత చూడు, నీ విజయాన్ని చూసి నీవే ఆశ్చర్యపోతావు. కాబట్టి నేను చెప్పినటువంటి ప్రతి మాటను జాగ్రత్తగా గుర్తుంచుకో. కేవలం అవిశ్వాసం, అసహనం వలె నీవు కొన్ని కొన్ని పనులు కూడా జరగకుండా పాడైపోతున్నాయి. నీకు తిండి, బట్ట, ఇతర ఎలాంటి ఖర్చుల విషయంలో అయినా సరే, ఎలాంటి ఆపద క్షణమైనా సరే నేను నీకు తోడుగా ఉంటాను. అలాగే నీకు ఎలాంటి లోటు రాకుండా చూసుకోవడం నా బాధ్యత. నాపై నమ్మకంతో ఉండు. నేను నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వమ్ము చేయను. నిరంతరం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటున్నాను. ఆ విషయం నీకు తెలుసు తెలియదు అయినా కూడా చెప్పడం నా బాధ్యత. ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నీ యొక్క పనిలో నీవు విజయం పొందడం లేదు అని బాధపడవద్దు. నీవు చేసేటటువంటి పని యందు నీవు ఎంత దృష్టి సాధిస్తున్నావో, ఎంత శ్రమ చేస్తున్నావో అనేది ముఖ్యం.
అధికమైనటువంటి ఫలితాన్ని, ఊహించినటువంటి ఫలితాన్ని, విజయాన్ని నువ్వు త్వరలోనే చూస్తావు. నేను చెప్పిన విధంగా ప్రతిరోజు కూడా అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా శ్రమించు. నీవు తప్పకుండా విజయం పొందుతావు. నిరంతరం నీవు చేయవలసినటువంటి వాదాలు, ఆడంబరాలు మానివేసి నా కథలను శ్రద్ధగా చదువు. చేతికి కొంత గాయం అయ్యేటటువంటి ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండు. సమాజానికి ఏదైనా కానీ మేలయ్యే పని చేసావు అంటే ఆ పుణ్యం నీకు ఎక్కడికి పోదు, తిరిగి నీ వద్దకే వస్తుంది. కాబట్టి నీకు ఉన్న దాంట్లో అన్నదానం చేయు. కుక్కలకు జొన్న రొట్టెలు, శ్రీకృష్ణ దర్శనం, అర్చన చేయించుకో. అలాగే నీకున్నటువంటి సందేహాన్ని కూడా విడిచిపెట్టి సాయిని సంపూర్ణమైనటువంటి మనసుతో శరణు కోరు. తప్పకుండా నీకు విజయప్రాప్తి కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఇక అర్థమైంది కదండి మన సాయి ఏం సందేశం పంపించారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.